Good morning నమస్తే to all investors and traders TODAY MIRROR యూట్యూబ్కు స్వాగతం మీ సీనియర్ సిటిజన్ దయచేసి స్కిప్ చేయకుండా చూడండి స్కిప్ చేసి మధ్యలో ఇంపార్టెంట్ వార్తలు కానీ నా కామెంట్ మిస్ కావచ్చు నా కామెంట్ అండ్ కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయగలరు మీ యొక్క లైక్ సబ్స్క్రిప్షన్ సబ్స్క్రిప్షన్ నాకు మరో సపోర్ట్ ఇస్తుంది సో ఈరోజు బిజినెస్ వార్తలు ఈరోజు fifteenth May two thousand twenty five first of all ఒక disclaimer it is educational purpose only I'm not SEBI advisor and it is not buying and selling recommendation గుర్తించండి అండ్ ఒక చిన్న advice keep always fifty percent cash in reserve so stock market చాలా మంది చేసే తప్పేంటంటే పెట్టుబడిని ఒకసారి పెట్టేస్తే అట్లా కాకుండా మనము ఫిఫ్టీ పర్సెంట్ మన పెట్టుబడి ఫిఫ్టీ పర్సెంట్ పెట్టేసి మిగతా ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వ్ ఉంచుకోవాలి ఎందుకంటే మనం కొన్న కొ- కొన్న షేర్ ఒక ఒకవేళ తగ్గినప్పుడు దాన్ని యావరేజ్ చేసుకోవడం కానీ లేకుంటే అంతకన్నా మంచి షేర్ కూడా మనకు మార్కెట్ ఎప్పుడు ఇస్తుంటుంది దానికి రిజర్వ్ను ఉపయోగించుకోవచ్చు అది గుర్తించండి ఇక్కడ types of investors in stock market stock మార్కెట్లో చాలా మంది రకరకాల ఇన్వెస్టర్స్ ఉంటారు సో అక్కడ లిస్ట్ ఇచ్చాను అందులో మనం రిటైలర్స్ సో వీళ్ళ మధ్యలో మనం మనకు పోటీ ఉంటుంది కాబట్టి వీళ్ళు ఆల్మోస్ట్ ఫండమెంటల్ టెక్నికల్ ఆలోచించి లాంగ్ రన్ ఉంటారు కాబట్టి మనం కూడా మంచి ఫండమెంటల్ టెక్నికల్ షేర్స్ నుండి లాంగ్లో ఉంటే లాభాలు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటుందని దీని యొక్క ఆలోచన గుర్తించండి సో బిజినెస్ ఇండస్ట్రీలో యుఎస్ఏ మొత్తం మొత్తానికి ఈరోజు మార్కెట్ మిక్స్డ్గా ఉండేట్టు కనిపిస్తుంది ఎందుకంటే Dow Jones eighty nine percent down and Nax Nasdaqs one thirty seven up S and P five hundred six so USA market మిక్స్డ్గా close అని చెప్పుకోవచ్చు అండ్ యూరో European మార్కెట్ కూడా స్వల్పంగా తగ్గింది England eighteen eighteen percent down France thirty seven points down German కూడా వన్ ఫిఫ్టీ ఫైవ్ డౌన్ ఉంది అండ్ ఇక్కడ ఆసియా మార్కెట్స్ ఈరోజు మార్నింగ్ కూడా ఆల్మోస్ట్ మిక్స్డ్గా అంటే అంటే ఆల్మోస్ట్ నెగిటివ్గానే క్లోజ్ రన్ అవుతున్నట్టు తెలుస్తుంది సింగపూర్ నిఫ్టీ స్వల్పంగా ముప్పై పాయింట్ అప్తో ఉంది but China fifty percent down Taiwan కూడా ఫార్టీ పర్సెంట్ డౌన్ జపాన్ ఏకంగా ఫార్టీ పర్సెంట్ డౌన్ ఉంది కాబట్టి అండ్ ఈరోజు వీక్లీ మన వీక్లీ ఎక్స్పైరీ కాబట్టి కొద్దిగా మార్కెట్ ఈరోజు హెచ్చుతగ్గులకు లోనయ్యే అవకాశం ఉంది సో ఫండ్స్లో చూస్తే ఇక్కడ ఇండెక్స్ ఫ్యూచర్స్లో నిన్న టూ ఫిఫ్టీ క్రోర్స్ బై చేశారు స్టాక్ ఫ్యూచర్స్ కూడా one eighty one crores buy చేశారు ఇండెక్స్ ఆప్షన్స్ మాత్రము one thousand three seventy five sell చేశారు స్టాక్ ఆప్షన్ కూడా two thousand three eleven crores sell చేసినట్టు ఇక్కడ ఫండ్స్ ఫ్లో చెప్తుంది సో నిన్న క్యాష్ సెగ్మెంట్ క్యాష్ సెగ్మెంట్లో ఫారినర్స్ సుమారు nine thirty two crores buy చేస్తే మ్యూచువల్ ఫండ్స్ కూడా త్రీ సిక్స్టీన్ క్రోర్స్ బై చేశారు మొత్తానికి ఇద్దరు కూడా పాజిటివ్గా ఉన్నారని దీన్ని బట్టి తెలుస్తుంది నిఫ్టీ నిన్న ఎయిటీ నైన్ పాయింట్స్ అప్ అయింది but Bank Nifty one forty down mid cap small cap నిన్న పెరిగాయి six sixteen two forty four గుర్తించండి ఇండియా విక్స్ కొద్ది కొద్ది తగ్గుతుంది మార్కెట్ స్థిరంగా కావడానికి ఇది దోహదపడుతుంది ఇండియా విక్స్ అనేది వాలటిలిటీ చూపిస్తుంది కాబట్టి ఇది ఎప్పుడైతే టెన్ టు ట్వెల్వ్ మధ్య ఉంటుందో అప్పుడు మార్కెట్ స్థిరంగా ఉన్నట్టు మనం గుర్తించవచ్చు ఇప్పుడు almost seventeen point two three గుర్తించండి అట్లనే మార్కెట్ దశ దిశను నిర్దేశించేది పీసీఆర్ నిఫ్టీ రేషియో ఇది పుట్ కాల్ రేషియో ఇది ఎప్పుడైతే పుట్ కాల్ రేషియో వన్ పర్సెంట్ ఎక్కువ ఉంటుందో బులిష్, బిలో ఉంటే బేరిష్గా చెప్పబడుతుంది. సో ఈరోజు మన ఫ్యూచర్ ఆప్షన్ డేటా ప్రకారం చూస్తే ఈరోజు బేరిష్గా ఉన్నట్టు కనిపిస్తుంది. ఎందుకంటే జీరో పాయింట్ ఎయిట్ నైన్ దగ్గర మన డేటా ఉంది, అది గుర్తించండి. సో నిఫ్టీ ఇక్కడ చార్ట్ చూస్తే నిఫ్టీ నిన్న twenty four thousand six hundred six hundred close అయింది. ఎప్పుడైతే twenty five hundred twenty four thousand two hundred close అవుతుందో అప్పుడే మార్కెట్ స్థిరంగా ఉండే అవకాశం ఉంది. అండ్ స్టాప్ లాస్ కింద ట్వంటీ సెవెన్ ఫోర్టీన్ దీనికన్నా కింద దిగితే మార్కెట్ పతనానికి గురయ్యే అవకాశం ఉందిగా గుర్తించండి. అట్లే బ్యాంక్ నిఫ్టీ కూడా fifty four eight nought one close అయింది. దాని రెసిస్టెన్స్ ఫిఫ్టీ సిక్స్ థౌసండ్, అది క్రాస్ అయితేనే మార్కెట్ స్థిరంగా ఉండే అవకాశం ఉంది. But fifty four four six two stop loss, market దీనికి కింద ట్రేడ్ అయితే మార్కెట్ పతనానికి గురయ్యే అవకాశం ఉంటుంది. సో ఇక్కడ కొద్ది కమర్స్కి సంబంధించిన information, gold B E T F and silver B E T F. ఎవరైతే గోల్డ్ అండ్ సిల్వర్ను ఎక్కువ రేటు చాలా హెవీ రేట్లు ఉంది కాబట్టి షేర్ రూపంలో కొనుక్కోవచ్చు. ఇవి కూడా ఈ షేర్లు కూడా గోల్డ్ సిల్వర్ను పెరగడం తగ్గడం బట్టి అది డిపెండ్ ఉంటుంది, అది గుర్తించండి. So gold B E T F seventy eight rupees fifty eight close అయింది, కొంచెం తగ్గి. అట్లనే సిల్వర్ బి ఈటీఎఫ్ కూడా కొంచెం తగ్గి nine three point thirty three paise దగ్గర క్లోజ్ అయింది. బ్రెంట్ కూడా కొంచెం తగ్గింది, six four nine six four point nine zero. Dollar index కూడా కొంచెం తగ్గి hundred rupees hundred point eight close అయింది. సో డాలర్ కొద్దిగా మార్క్ పెరిగి eighty five point four zero close అయింది. U S A bond U S A bond yields కూడా కొద్దిగా పెరిగి ఫోర్ పాయింట్ ఫైవ్ త్రీ దగ్గర క్లోజ్ అయింది. అండ్ ఫ్యూచర్ ఆప్షన్ డేటా బట్టకు ఇక్కడ long build long buildup stocks అంటే ఈరోజు ఈ షేర్ పెట్టడానికి అవకాశం ఉంది. ఫ్యూచర్ ఆప్షన్ డేటా ప్రకారం ఆ లిస్టును గమనించండి. అట్లనే షార్ట్ కవరింగ్ కూడా ఫ్యూచర్ ఆప్షన్ డేటా డేటా ప్రకారం షేర్లు కంపల్సరీ షార్ట్ చేస్తూ ఉంటారు కాబట్టి కంపల్సరీ కొనే స్థితిలో ఉంటారు. ఈ షేర్ కూడా పెరగడానికి అవకాశం ఉంది ఈరోజు, గుర్తించండి. లాంగ్ అండ్ విన్లో ఇందులో ఓపెన్ ఇంట్రెస్ట్ తగ్గేసి షేర్ తగ్గే అవకాశం ఉంటుంది. అండ్ షార్ట్ బిల్డప్ కూడా ఇంట్లో కూడా ప్రాఫిట్ బుకింగ్ మూలంగా షేర్ తగ్గే అవకాశం ఉంటుంది, గుర్తించండి. హైయెస్ట్ డెలివరీ ఈ షేర్లో హైయెస్ట్ డెలివరీ జరిగింది. మినిమం సెవెంటీ పర్సెంట్ నుంచి ఎయిటీ ఎయిటీ పర్సెంట్ వరకు షేర్లో హైయెస్ట్ డెలివరీ జరిగింది. హైయెస్ట్ డెలివరీ జరిగిందంటే ముందు ముందు షేర్ పెరగడానికి అవకాశం ఉందిగా ఉంది. ఆ లిస్టును జాబితాను గుర్తించండి. టుడే బ్యాన్లో షేర్స్లో ఈరోజు బ్యాన్లో ఒక షేర్ యాడ్ అయింది, హిందుస్థాన్ కాపర్. అంతకుముందు మణప్పురం ఫైనాన్స్, సిడిఎస్ఎల్, హిందుస్థాన్ కాపర్ ఉంది ఫ్యూచర్ ఆప్షన్స్లో. ఫ్యూచర్ ఆప్షన్స్ బ్యాన్లో ఉంటే షేర్ ఈరోజు ఫ్యూచర్ ఆప్షన్లో కొట్టడానికి వీలు ఉండదు, బట్ అమ్మటానికి వీలు ఉంటుంది. సో దాని మూలంగా కొద్దిగా షేర్ తగ్గే అవకాశం ఉంటుంది. బట్ ఈ షేర్ను క్యాష్ సెక్షన్ క్యాష్ సెగ్మెంట్లో తీసుకోవచ్చు. కొద్దిగా డివిడెండ్కి సంబంధించిన కొద్దిగా ఇన్ఫర్మేషన్ ఇక్కడ రికార్డ్ డేట్ ఉండే డివిడెండ్కు ప్రతి షేర్కి రావడం జరుగుతుంది. ఎప్పుడైతే రికార్డ్ డేట్ అంటే రికార్డ్ డేట్ కన్నా ఒక రోజు ముందు అంతకన్నా ముందు కొన్న వారికి షేర్లు వచ్చే అవకాశం ఉంటుంది, గుర్తించండి. బిఎంఎల్ డివిడెండ్ ప్రకటించింది ఫిఫ్టీన్ రూపీస్ పర్ షేరు, దీని యొక్క రికార్డ్ డేట్ ఈరోజే. అండ్ ఐజిఎల్ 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 ఇది బహుశా మన రైట్ ఇష్యూకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అది గుర్తించండి. And Aptech four fifty percent record date పడుతుంది. ఇది సిక్స్టీన్త్ రేపు రికార్డ్ డేట్ ఉంది. సో ఈరోజు ఎవరైతే ఈ షేర్స్ కొంటారో వాళ్ళకి మన డివిడెండ్ వచ్చే అవకాశం ఉంటుంది. Aptus value house finance కూడా two fifty paisa record date sixteenth. I E X dividend one fifty paisa per share record date sixteenth May. Kewal Kiran cloth కూడా two rupees dividend sixteenth May. And S B I fifteen rupees ninety paisa almost sixteen rupees record date sixteenth గుర్తించండి. అండ్ స్ప్లిట్ కింద మన రైట్ ఇష్యూస్ కింద ఐజీఎల్కు ఇందాక చెప్పినట్టు కూడా రెండు షేర్లకు ఫిఫ్టీన్ షేర్స్ ఇవ్వబడుతుంది at rate of twenty rupees record date ఈరోజే. రిజల్ట్స్ నడుస్తుంది కాబట్టి ఈరోజు fifteenth May two two thousand twenty five ఈరోజు J S W energy, Patanjali, I T C hotels, Cochin shipyard, Godrej industry, L I C housing finance, C S C C, Crompton Greaves, Bikaji foods, B L S international, N C C and L T C foods, G M D C, INOX India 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 results రాబోతున్నా గుర్తించండి. ఈవెంట్ చెప్పేదాకా ఈవెంట్ గుర్తించండి. ఇవి వార్తలు. దీని తర్వాత కూడా మీకు ఒక బిజినెస్ వార్త కూడా షేర్లకు సంబంధించిన వార్తలు, దాని యొక్క టెక్నికల్ అనాలిసిస్ వీడియో వస్తుంది. అది కూడా చూడడానికి ప్రయత్నం చేస్తాను భావిస్తూ thanks for watching TODAY MIRROR.